హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 30 ఫీట్ల వెడల్పు, 30 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 100 గజాలు వస్తుంది. సెంటులో వస్తే 2.06 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనబడిస్తే 12.5 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకి 900 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా 728 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ 728 స్క్వేర్ ఫీట్ కే కాస్ట్ ఎస్టిమేట్ జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 89,600 రూపాయల వరకు సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 1,74,000 రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక వచ్చేసి 1,40,000 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ వచ్చేసి ఒక 15,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర అనేది 20 mm 40 mm అనేది ఒక 26,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన బేస్మెంట్ సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 27,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు వచ్చేసి 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్, అదేవిధంగా కిటికీలు వచ్చేసి ఈ ప్లాన్ ప్రకారం అయితే మటుకు 6 డోర్లు 6 కిటికీలు ఇవ్వడం జరిగింది. మొత్తం గాను 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి టైల్స్ లేదా మార్బుల్ గ్రైండ్ అయినా కానీ మనకి కిచెన్ ప్లాట్ఫామ్ కి మొత్తానికి గాను ఒక 77,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది, మనం సింపుల్ గా తెచ్చుకుంటే కనుక. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి ఒక 94,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది ఒక 50,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది మెటీరియల్ కి లేబర్ కి అనేది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ కి టోటల్ గా మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి మెట్ల రైలింగ్ కి మెయిన్ పక్క గ్లాస్ కి అనేది మెటీరియల్ కి లేబర్ కి ఒక 18,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది ఒక 90,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ ఈ మొత్తం చూసుకుంటే కనుక 10,86,100 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 728 స్క్వేర్ ఫీట్ కనుక ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు చేయడం జరుగుతుంది. మనం గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఏరియా చిన్నగా ఉంది కాబట్టి 350 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ గాను 2,54,800 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు మట్టి లెవెలింగ్ అనేది ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ అనేది ఒక 22,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి ఒక 32,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్ గా ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 4,06,800 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మెటీరియల్ కాస్ట్ అనేది 10,86,100, టోటల్ చూసుకుంటే కనుక 14,92,900 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,49,290 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 16,42,190 రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీరు G+1 construction చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా మీకు అమౌంట్ కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.